మూర్ఖుడి దృష్టి ధర్మం మీద ఉంటుంది, తెలివిగలవాడి దృష్టి జ్ఞానం మీద ఉంటుంది. ఈ విషయం మనం రుజువు చేసుకోవటానికి కొంతమంది విద్యావేత్తలు, జ్ఞానవంతులు, మేధావులు అయిన వాళ్ళ జీవితంలో నుంచి కొన్ని సంఘటనల్ని తీసుకొని పరిశీలిద్దాం. ఉదాహరణకు ఆల్ఫ్రెడ్ నోబెల్. ప్రతి ఏటా నోబెల్ పురస్కారాలు ప్రకటిస్తారు, మీకు తెలుసు. వైజ్ఞానిక రంగంలో అన్ని శాఖలకు ఒక్కొక్క బహుమతి, నోబెల్ బహుమతి ఇస్తారు. అవన్నీ కాకుండా ప్రపంచ శాంతికి ఎవరైతే కృషి చేస్తారో వారికి కూడా పీస్ ప్రైజ్ ఇస్తారు. అవన్నీ మనకు తెలిసిన విషయాలే. అయితే ఆయనకు ఆ ఆలోచన ఎలా వచ్చింది? ఒక పత్రిక వాళ్ళు చేసిన పొరపాటు వల్ల వచ్చింది. ఆ పత్రిక వాళ్ళు ఏం చేశారు? ఒకసారి నోబెల్ అనే పేరు గల ఇంకొక వ్యక్తి ఎవరో ఆయన ఫోటో వేసి కింద ఏం రాశారు? డైనమైట్ కింగ్, మృత్యు వ్యాపారి నోబెల్ మరణించారు అని ఒక వార్త ప్రచురించారు. కానీ నాకు ఒక ఆలోచన పడింది. అంటే జనం నన్ను డైనమైట్ కనిపెట్టినందుకు నన్ను మృత్యు వ్యాపారి అని అంటున్నారే, డైనమైట్ కింగ్ మృత్యు వ్యాపారి అని రాశారే, సరే అందులో జనం ఎట్లా అనుకుంటున్నారు అనేది నాకు అర్థమైంది కదా, అందువల్ల దాన్ని రూపుమార్పడానికి ఏం చేయాలి అని తీవ్రంగా ఆలోచించి ఆయన ఒక ట్రస్టును ఏర్పాటు చేశాడు. ఒక ట్రస్టును ఏర్పాటు చేసి తన ఆస్తి మొత్తం ఆ ట్రస్టుకి ఇచ్చేసి ఆ ట్రస్టుకు ఏం చెప్పాడంటే, ప్రతి సంవత్సరం మీరు వైజ్ఞానిక రంగంలో వివిధ శాఖల్లో పనిచేసే అత్యుత్తమ శాస్త్రవేత్తలకు బహుమతులు ఇవ్వండి, నోబెల్ పురస్కారాలు ఇవ్వండి. అలాగే అన్నిటినీ మించి ప్రపంచ శాంతికి ఎవరైతే కృషి చేస్తారో వారికి నోబెల్ శాంతి పురస్కారం ఇవ్వండి అని తన ఆస్తి మొత్తం ఆ ట్రస్టుకు రాసిచ్చి ఆ నిర్ణయం చేశాడు ఆల్ఫ్రెడ్ నోబెల్. ఇంత గొప్ప కార్యం ఎవరైనా చేయగలరా? ఒకసారి ఆలోచించండి. ఒక చిన్న పొరపాటు పేపర్ వాళ్ళు చేస్తే దానికి సీరియస్గా తీసుకొని ఆయన తన ఆస్తిని మొత్తం ట్రస్ట్కి ఇచ్చేసి ఇలాంటి కార్యక్రమం చేసి ఇప్పుడు ఇన్ని ఏళ్ల తర్వాత కూడా మనం ప్రతి ఏటా ఆయన గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చింది. సో నేను చెప్పేది ఏమిటంటే, ఆయన ధర్మం మీద దాని మీద దృష్టి పెట్టలేదు, జ్ఞానం మీద దృష్టి పెట్టాడు. ఆయన డైనమైట్ కనుక్కున్నాడు నిజమే, కానీ ప్రపంచమంతా డైనమైట్ పేల్చి నాశనం చేయండి అనలేదు. దాన్ని ఎక్కడ ఎలా ఉపయోగించుకోవాలో అట్లా ఉపయోగించుకోవటం మనుషులు గ్రహించాలి.
తుపాకీ ఉంది అంటే ఇక అందరినీ కాల్చేయమని కాదు కదా, అది ఎప్పుడు ఎక్కడ అవసరమో అక్కడనే దాన్ని ఉపయోగించాలి. సో ఆల్ఫ్రెడ్ నోబెల్ అంతటి ఘనకార్యాన్ని చేశాడు. అందువల్ల మనకి ఈరోజు ఆయన శాస్త్రవేత్తగానే కాకుండా నోబెల్ పురస్కారాలు రూపొందించిన వాడిగా మన అందరి హృదయాల్లో ఆయనకు అత్యున్నతమైన గౌరవ స్థానం మనం ఇస్తున్నాం. అలాగే ఇంకొక శాస్త్రవేత్త ఉన్నాడు, మీకు తెలిసిన వాడే, ఆల్బర్ట్ ఐన్స్టీన్. ఆల్బర్ట్ ఐన్స్టీన్ సాపేక్ష సిద్ధాంతం గురించి చాలామందికి మీకు తెలిసిందే. అయితే ఆయన బతికి ఉన్న రోజుల్లో అందరూ ఆయనను పిలిచి మీ పరిశోధనల గురించి ప్రసంగించమని అడిగితే ఈయన పోయి సాపేక్ష సిద్ధాంతం గురించి అనేక చోట్ల ఉపన్యాసాలు ఇస్తుండేవాడు. ఆ ప్రేక్షకుల్లో పెద్ద పెద్ద ప్రొఫెసర్లు, శాస్త్రవేత్తలు, విజ్ఞానవంతులందరూ ఉండేవారు. వారందరి ప్రశ్నలకు ఈయన సమాధానాలు ఇచ్చి సంతృప్తిపరిచి వస్తుండేవారు. ఒకరోజు అట్లాగే తిరిగి వస్తుంటే ఆయన కారు డ్రైవర్ హ్యారీ అని ఉన్నాడు. అతను ఏమన్నాడంటే, ప్రొఫెసర్ సార్, మీరు మాట్లాడేదంతా నేను వెనక సీట్లో కూర్చొని ఎప్పుడూ వింటూ ఉంటాను కదా, నాకు అది కంఠతా వచ్చేసింది, మీరు అనుమతిస్తే మీ ఉపన్యాసం మీకు నేను ఒప్పచెప్తా అని అన్నాడు. ఆయన నవ్వుకొని ఏం చెప్పాడు, అరే అట్లా కాదురా నాన్న, మనము నెక్స్ట్ వీక్ డార్ట్ మౌత్ అనే ఒక స్థలానికి పోతున్నాము, వాళ్ళు నన్ను ఆహ్వానించారు, అక్కడ నేను ఉపన్యసించాల్సి ఉంది. అయితే వాళ్ళు నన్ను గుర్తుపట్టరు. అక్కడ ఏం చెయ్యి అంటే, నేను నీ స్థానంలో కూర్చుంటాను వెనక సీట్లో, నువ్వే ఆల్బర్ట్ ఐన్స్టీన్ అని చెప్పి వేదిక మీదకి పోయి ఉపన్యసించి రా, అయిపోతుంది కదా అంటే వాడు తడుముకోకుండా అదెంత పని, నాకంత కంఠతా వచ్చేసింది అని వాడు సరే అన్నాడు. సరే అన్నాడు. నిజంగానే వాడెవడో డ్రైవరు పిచ్చి వాగుడు వాగాడు అని ఈయన అనుకోకుండా వాడి ప్రతిభకు ఒక అవకాశం కల్పిస్తూ ఆయనకు ఆ డ్రైవర్ హ్యారీని వేదిక మీదకి పంపాడు. వాడు అన్నట్టుగానే ఈయన చెప్పిన మాటలన్నీ పొల్లుపోకుండా మొత్తం గంటసేపు ఉపన్యాసం ఇచ్చేశాడు. హాల్లో కరతాళ ధ్వనులు మోగిపోయాయి. అయితే ఏమైంది, చివరికి ఒక ప్రొఫెసర్ గారు లేచి, ఆడియన్స్లో నుంచి ఒక ప్రొఫెసర్ గారు లేచి ఒక సందేహం వెలిబుచ్చాడు, డౌట్. ఆ డౌట్ తీర్చడం ఈ డ్రైవర్ హ్యారీకి వీలు కాదు కదా. కానీ వాడు సమయస్ఫూర్తితో ఏం జవాబు చెప్పాడంటే, ఈ ప్రశ్నకు నేను జవాబు చెప్పాలా, అదిగో ఆ వెనక నా డ్రైవర్ కూర్చున్నాడు, అతను వచ్చి మీకు జవాబిస్తాడు అని వెనక్కి తిరగకుండా చరచరా వెళ్ళిపోయి వెనక సీట్లో కూర్చున్నాడు. అప్పుడు ఐన్స్టీన్ వచ్చి వేదిక మీదకి దానికి జవాబు చెప్పి వెళ్ళిపోయాడు. అక్కడ చూడండి, ఐన్స్టీన్ ఉపన్యాసం కంఠత ఉపజెప్పటమే కాకుండా సమయస్ఫూర్తితో తను తప్పించుకొని నేను డ్రైవర్ను అని చెప్పకుండా, ఐన్స్టీన్ వెనక ఉన్నాడు అని చెప్పకుండా ఆ సన్నివేశాన్ని రక్తి కట్టించాడు. ఎవ్వరికి ఏ అనుమానం రాకుండా ఇద్దరు బయటపడ్డారు. బయటపడ్డాక ఇద్దరు నవ్వుకొని భలే చేశావురా నువ్వు అని ఈయన డ్రైవర్ని అభినందించాడు. అయ్యా, మీరు ఇచ్చిన అవకాశమే నేను ఇట్లా ఉపయోగించుకున్నాను అని వాడు సంతోషపడ్డాడు. ఇక్కడ నేను చెప్పాల్సింది ఏమిటంటే, తక్కువ స్థాయిలో ఉన్నారు కదా అని వాళ్ళను మనము నెగ్లెక్ట్ చేయకూడదు, అశ్రద్ధ చేయకూడదు. వారి ప్రతిభకు కూడా ఒక అవకాశం ఇచ్చి చూడాలి. అలాగే మీకు ఇంకొక సంఘటన చెప్తాను. అది మన భారత తొలి ప్రధాని ఉన్న రోజుల్లో అక్టోబర్ 2, 1957 ఢిల్లీలో రామ్లీలా మైదానంలో ఒక కార్యక్రమం జరుగుతుంది. దానికి నెహ్రూజీని ఆహ్వానించారు. నెహ్రూజీ కూడా అక్కడే కూర్చొని చూస్తున్నారు. అయితే ఏమైంది, అనుకోకుండా ఆ టెంట్లు వేశారు వచ్చిన వాళ్ళందరూ కూర్చోవడానికి. ఆ టెంట్ పైనుంచి అగ్ని ప్రమాదం ఎక్కడో ఏదో జరిగింది, షార్ట్ సర్క్యూట్ ఏదో అయినట్టుంది. అది ఆ టెంట్ కాలుతూ కాలుతూ వస్తుంది. ఒక కుర్రవాడు, టీనేజ్ కుర్రవాడు, ఆ కుర్రవాడి పేరు హరీష్ చంద్ర. ఆ హరీష్ చంద్ర చొరవ తీసుకొని నెహ్రూ గారి దగ్గరికి వెళ్ళి నెహ్రూ గారి చేయి పట్టుకొని బరబరా బయటికి లాక్కుపోయి, అక్కడ కాలుతూ ఉంది, మీరు బయటికి వెళ్ళండి, నేను దాని సంగతి చూస్తాను అని వాడు అక్కడ స్తంభం ఏదో ఉంటే ఆ స్తంభం పైకి వెళ్ళి అక్కడ ఆ వైర్లు కట్ చేస్తే ఆ అగ్ని ప్రమాదం పెద్దది కాకుండా అక్కడ కూర్చున్న కొన్ని వందల మంది ప్రాణాలు నిలబడ్డాయి. తీరా ఆ కుర్రవాడు కిందికి దిగితే వాడి చేతులన్నీ కాలిపోయి ఉన్నాయి. నెహ్రూజీ వాడి సాహసానికి మెచ్చి ఒక నిర్ణయం ఏం తీసుకున్నాడంటే, సాహస బాలలకు మనము గుర్తింపు ఇవ్వాలి అని. ప్రతి ఏటా సాహస బాలలకు అవార్డులు ఇస్తుంటారు, జాతీయ అవార్డులు. అవి నెహ్రూజీ ఆ రోజు తీసుకున్న నిర్ణయమే. ఇంకొకటి ఏం చేశాడంటే, మొట్టమొదటి అవార్డు ఈ హరిశ్చంద్రకే తన చేతుల మీదుగా తనే ఇచ్చాడు. అది నెహ్రూ గారు చేసిన పని. నెహ్రూ గారు ఒక చోట ఒక మ్యాజిక్ కూడా చేశాడు. తన స్టాఫ్లో ఒకడిని రక్షించడానికి ఒక మ్యాజిక్ చేయాల్సి వచ్చింది. అది ఎలా అంటే, ఒక పెద్ద విందు జరుగుతుంది. ఆ విందులో ఆయన, ఆయన స్టాఫ్, కొంతమంది ముఖ్యులు వెళ్ళారు. అయితే అక్కడ అన్ని బంగారు వెండి స్పూన్లు ఉన్నాయి. అయితే అందులో ఈయన స్టాఫ్లో వాడే ఒకడికి ఆశ పుట్టింది, ఒక స్పూన్ తీసి కోట్ జేబులో వేసుకున్నాడు. అది నెహ్రూ గమనించాడు. కానీ అందరి ముందు తీసి బయట పెట్టు అని చెప్పటం బాగుండదు అనుకొని ఏం చేశాడు, yes ladies and gentlemen, I'm doing a magic, please watch it అని అందరి అటెన్షన్ తీసుకొని, చూడండి ఈ స్పూన్ను నా కోటు జేబులో వేసుకుంటున్నాను, అయితే ఈ స్పూను అదిగో ఆ ఫలాని వాడి జేబులో నుంచి తీస్తాను, గమనించండి అన్నాడు. ఆశ్చర్యంగా, అబ్బో ఇంత స్టేట్స్మెన్ అనుకున్నాము, ఇండియన్ ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ అని మనకు తెలుసు, కానీ ఇట్లా మ్యాజిక్లు కూడా చేస్తారా అని వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. తీరా ఏమైంది, ఈయనే ఫలాని వాడి జేబులో నుంచి స్పూన్ తీస్తాడు అనగానే వాడు తప్పకుండా తీయాలి కదా, చస్తాడా, తీసి అందరికీ చూపెట్టి టేబుల్ మీద పెట్టాడు. తర్వాత ఏమైంది, నెహ్రూజీ ఏం చెప్పాడంటే, నేను ఆ స్పూన్కు రిప్లికాను తయారు చేశాను, ఆ రిప్లికా కూడా నా జేబులో ఉంది, చూడండి నా జేబులో స్పూను అని తన జేబులో స్పూన్ తీసి అందరికీ చూపెట్టి అక్కడ పెట్టాడు. అందరూ కరతాళ ధ్వనులతో అభినందించారు. అంటే గొప్ప ఆలోచనలు ఉన్నవాళ్ళు వాళ్ళు బయటపడరు. చాలా స్మూత్గా ఆ సంఘటనను, ఆ సందర్భాన్ని ఉపయోగించుకొని బయటపడతారు. ఒకరికి అన్యాయం చెయ్యరు, నీతిమంతంగా ఉంటారు. అది చాలా ముఖ్యం. మన బాల నరేంద్ర గురించి కూడా ఒక కథ వాడుకలో ఉంది. బాల నరేంద్ర వాడి ఫ్రెండ్ తోటి ఆడుకుంటుంటే వీడు వాడి ఫ్రెండ్ అడిగారట, అరే ఈ జాతిపిత తండ్రి పేరు ఏమిటి అంటే వీడు బాల నరేంద్ర ఏం చెప్పాడట అంటే, నీకు అది కూడా తెలియదా, దినేషన్, ఆయన పేరు దినేషన్, గుర్తుపెట్టుకో అన్నాడట. కానీ నీ మొహం కాదు, ఫాదర్ ఆఫ్ the nation అన్నారు కానీ the nation అని మొత్తం కలిపి చదవమని లేదురా, ఎక్కడ చదువుకున్నావు నువ్వు అని వాడు తిడితే అప్పుడు ఈ బాల నరేంద్ర ఏమన్నాడంటే, అరే ఇంక నన్ను తిట్టకురా, నన్ను వదిలేయి, నేను పెద్ద పెరిగాక నీ అకౌంట్లో 15 లక్షలు వేస్తాలే అని వాడిని గదవ పట్టుకొని బతిమలాడుకున్నాడు. సో ఇట్లాంటివి జరుగుతుంటాయి. వాటిని ముందే చెప్పాను కదా, మూర్ఖుడి దృష్టి ఎప్పుడు ధర్మం మీద మతం మీదనే ఉంటుంది. వాడికి తెలివితేటలు ఉండవు, చదువు రాదు, చదువుకున్న వాళ్ళంటే వాడి వాళ్లకు గిట్టదు.